అందుకే చాలా మంది రామచంద్ర గారు ఏం చేశారు ఏం చేశారు అని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు చెప్పి చాలా మంది అనేక పార్టీలు ప్రశ్నిస్తున్నాయి ఇవాళ ఒక మిసైల్ అన్న రామచంద్రరావు గారు ఒక మిసైల్ నేను నాకు కూడా ఎంతమంది తెలియబోతుండే ఈ కుంటుకుంటూ నడుస్తుంటే నేను పోయి అడిగిన ఒకసారి మీరు పోయి అడగండి అన్న ఒకసారి కళ్ళ వస్తాయి ఆయన చరిత్ర వింటే నేను పోయి అడిగినా ఏమన్నా ఈ కుంటుకుంటూ నడుస్తాను ఏం రోగం అని అన్న వ్యంగ్యంగా అని చెప్తున్న కళ్ళ వచ్చినాయి అన్న అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ చేయి కూడా వంకర ఉంటుంది అది చేయి వంకర ఉంటుంది కాలు వంకర ఉంటుంది నేను పోయి అడిగిన అని కూట్టుకుంటూ నడుస్తావు ట్రీట్మెంట్ తీసుకోండి అంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో ఉస్మానియా క్యాంపస్లో ఉన్నప్పుడు అప్పుడు ఆర్ఎస్యు పీడిఎస్తో ఉన్న మీద దాడి చేసి నా కాళ్ళు చేతులు విరగొట్టినా అప్పటి నుంచి ఇప్పటి కూడా కోలుకోలేని పరిస్థితిలో నేను అవస్థపడుతున్నా అని చెప్తే ఎంతమంది ఆ రోజు ఈరోజు అధికారం రావాలి రావాలని అనుకుంటున్నాం మనం ముఖ్యమంత్రులు కావాలి ఎమ్మెల్యేలు కావాలి ఎంపీలు కావాలి జెడ్పీటీసీలు కావాలి ఎంపీటీసీలు కావాలి ఇప్పుడు కోరుకుంటున్నాం మనం అధికారం రావాలి ఇప్పుడు ఓరుకుంటున్నాం కానీ ఆ రోజు అధికారులకు వస్తామని ప్రజలు అది అధికారం రావాలని ఆ రోజుల్లో కోరుకోవాలి ఎవరు కూడా ఉంటామా ఉంటామా బతుకుతమా సస్తమా తెలియని పరిస్థితి నక్సలి పోస్టర్లు ఇచ్చారు వారిని ఇచ్చారు చంపారు అనేక మంది కార్యకర్తలను అనేక మంది శవాలను పోషడు రామచంద్రరావు గారు ఆ రోజు అధికార కోసం వాళ్ళు కానీ నక్సలైట్లు దాడి చేసిన ఆర్ఏఎస్ పీడిఎస్ దాడి చేసినా కూడా మాకు అధికారంలో గురించి ఆలోచించకుండా ఎమ్మెల్యే ఎంపీ కావాలని కోరిక లేకున్నప్పుడు కూడా ఇలా నమ్మిన సిద్ధాంతం కోసం కాసేపు జెండా కోసం కమలపు జెండా కోసం కష్టపడి పని గొప్పలు ఉన్నాయి వీళ్ళందరూ కూడా